Welcome to TechChaitu. ఈసారి బడ్జెట్లో కొత్తగా ఏ రైల్వే లైన్స్కి నిధులను కేటాయిస్తే బాగుంటుందో తెలుసుకుందాము. వివరాల్లోకి వెళ్లే ముందు మీరు కనుక టెక్ చైతు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు టెక్ చైతుని ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. బడ్జెట్లో ఖచ్చితంగా ఆల్రెడీ వర్క్స్ జరుగుతున్న రైల్వే లైన్స్కి నిధులను కేటాయిస్తారు. మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే మనోహరాబాద్, కొత్తపల్లి, కాకినాడ, కోటిపల్లి, నర్సాపురము, నడికూడి, శ్రీకాళహస్తి. సో ఇలాంటి రైల్వే లైన్స్ అన్నిటికీ ఖచ్చితంగా నిధులను కేటాయిస్తారు. ఆల్రెడీ ఇన్ ప్రోగ్రెస్లో ఉన్నాయి కాబట్టి. కొత్తగా ఏ రైల్వే లైన్స్కైనా నిధులను కేటాయిస్తారా? కేటాయిస్తే ఏ లైన్స్ కేటాయిస్తే బాగుంటుందో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. నేనైతే ముఖ్యంగా Armoor Adilabad railway line. So ఈ రైల్వే లైన్ ఎప్పటి నుండో పెండింగ్లో ఉంది, దీనికి నిధులను కేటాయించడం లేదు. ఈ లైన్ వల్ల ఆదిలాబాద్ వాళ్ళకి చాలా టైం సేవ్ అవుతుంది రాజధాని అయిన హైదరాబాద్కి చేరుకోవడానికి. ఇప్పుడు వాళ్ళు నిజామాబాద్ నుండి ఇటు మహారాష్ట్రలో ఉన్న ముద్దుకేడు మీదుగా వెళ్ళి ఇలా ప్రయాణించాల్సి వస్తుంది, చాలా ఎక్కువ దూరం ప్రయాణించాల్సి వస్తుంది. సో ఈ ఆర్మూర్ ఆదిలాబాద్ రైల్వే లైన్ అందుబాటులోకి వస్తే అప్పుడు త్వరగా చేరుకోవచ్చు హైదరాబాద్కి. సో అందుకనే దీనికి నిధులను కేటాయిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ రైల్వే లైన్ అందుబాటులోకి వస్తే చాలా పెద్ద ఇంపాక్ట్ చూపిస్తుంది ఈ ఏరియాలో. ఇంకా ఇటు వచ్చేస్తే Bhadrachalam road Kovvur railway line. So ఈ రైల్వే లైన్కి కూడా నిధులను కేటాయిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇది అందుబాటులోకి వస్తే అప్పుడు విజయవాడ బైపాస్ అవుతుంది మరియు హైదరాబాద్ విశాఖపట్నం మధ్య కొంత దూరం కూడా తగ్గడానికి అవకాశం ఉంది. భద్రాచలం టు కొవ్వూరు రైల్వే లైన్కి నిధులను కేటాయించకపోయినా కనీసం ఈ సత్తుపల్లి వరకు ఉన్న రైల్వే లైన్ని ఇటు కొవ్వూరు వరకు పొడిగించి దానికి నిధులను కేటాయిస్తే బాగుంటుంది. సో అప్పుడు హైదరాబాద్ విశాఖపట్నం మధ్య దూరం తగ్గుతుంది మరియు ఇంకో ఆల్టర్నేట్ రూట్ కూడా అందుబాటులోకి వస్తుంది. విజయవాడ మీద కూడా ఒత్తిడి అనేది తగ్గుతుంది. సో ఇది కూడా చాలా కీలకమైన రైల్వే లైన్, ఇది కూడా చాలా ఎక్కువ ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది. ఇంకా ఇక్కడ ఒంగోలు దొనకొండ రైల్వే లైన్, ఇటు చెన్నై వైపు వెళ్ళే రైల్వే లైన్ని అదేవిధంగా గుంటూరు నంద్యాల రైల్వే లైన్ని కలుపుతూ ఈ దొనకొండ ఒంగోలు మధ్య రైల్వే లైన్ నిర్మిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇటు ఒంగోలు నుండి దొనకొండ సైడ్ వెళ్ళాలంటే రైలు మార్గం లేదు, ఖచ్చితంగా బస్సులోనే వెళ్ళాలి. రైల్లో వెళ్ళాలంటే గుంటూరు వెళ్ళి వెళ్ళాల్సి ఉంటుంది. సో దీనివల్ల ఈ ప్రాంతం కూడా బాగా డెవలప్ అవుతుంది. ఎందుకంటే ఇదంతా కొంచెం వెనకబడిన ప్రాంతము, వర్షపాతం కూడా చాలా తక్కువగా ఉంటుంది. సో ఈ రైల్ కనెక్టివిటీ వల్ల ఈ ప్రాంతం డెవలప్ అవుతుంది మరియు ఈ రెండు రైల్వే లైన్స్ మధ్య కనెక్టివిటీ కూడా వస్తుంది. సో మరి కొన్ని రైల్స్ని ఈ మార్గంలో తిప్పడానికి కూడా అవకాశం ఏర్పడుతుంది. అందుకని ఈ రైల్వే లైన్కి నిధులను కేటాయిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. సో ఇది కూడా కొంచెం బాగా ఎక్కువ ఇంపాక్ట్నే చూపిస్తుంది. ఇంకా ఇటు వచ్చేస్తే ఇటు డోర్నకల్, సూర్యాపేట, నల్గొండ, గద్వాల్ రైల్వే లైన్, ఈ రైల్వే లైన్ని కూడా నిధులను కేటాయిస్తే బాగుంటుంది. సో ఇది కూడా బాగా పెద్ద ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది.
ఈ రైల్వే లైన్ వల్ల ఇప్పటివరకు రైల్ కనెక్టివిటీ లేని సూర్యాపేటకి రైల్వే లైన్ అందుబాటులోకి వస్తుంది. అదేవిధంగా ఇటు నాగర్ కర్నూలు, కల్వకుర్తి, ఈ వనపర్తి ఈ ప్రాంతాలకు కూడా రైల్ కనెక్టివిటీ అనేది లేదు. సో వీటన్నిటికి కూడా రైల్ కనెక్టివిటీ అనేది అందుబాటులోకి వస్తుంది. మరియు ఇటు ఆల్టర్నేట్ రూట్ అనేది ఏర్పడుతుంది. అంటే ఎందుకంటే ఈ డోర్నకల్ గద్వాల మధ్య ఈ రైల్వే లైన్ అందుబాటులోకి వస్తే అప్పుడు డైరెక్ట్గా రాయచూర్ వరకు కనెక్టివిటీ అందుబాటులోకి వచ్చినట్లే. ప్రజెంట్ రాయచూర్ వెళ్ళాలి అంటే ఇటు డోర్నకల్ నుండి హైదరాబాద్ మీదుగా వెళ్ళాల్సి ఉంటుంది. అదే ఈ లైన్ కనుక ఉంటే అప్పుడు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. సో అందుకని ఈ రైల్వే లైన్ కూడా చాలా పెద్ద ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది అందుబాటులోకి వస్తే. సో ఈ లైన్కి కూడా నిధులను కేటాయిస్తే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. ఇది my personal opinion. Duggirala Tarigoppula railway line కూడా నిధులను కేటాయిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. దీనికి సంబంధించి సర్వే కూడా చేశారు. దీనివల్ల విజయవాడని బైపాస్ చేయవచ్చు. అంటే ఫ్రైట్ ట్రైన్స్ వాటిని ఇటు విజయవాడ వెళ్లకుండా ఈ రూట్లో నడపొచ్చు. సో దానివల్ల విజయవాడ రైల్వే స్టేషన్ మీద ఒత్తిడి అనేది తగ్గుతుంది. సో ఈ లైన్స్ అన్నిటికీ నిధులను కేటాయిస్తే చాలా ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది ఫ్యూచర్లో. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో తెలియజేయండి. అదేవిధంగా ఇటు మచిలీపట్నం, నర్సాపురం, ఇటు రేపల్లె రైల్వే లైన్ని కూడా నిధులను కేటాయిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ కోటిపల్లి, నర్సాపురం మధ్య రైల్వే లైన్ నిర్మాణం అయితే జరుగుతూ ఉంది. ఈ నర్సాపురం, మచిలీపట్నం, రేపల్లె మధ్య కూడా రైల్వే లైన్ అందుబాటులోకి వస్తే సో ఇది ఒక ఆల్టర్నేట్ రైల్వే లైన్గా ఉంటుంది మరియు ఒక కోస్టల్ రైల్వే లైన్గా ఉంటుంది. ఇప్పటికే మనకి కాకినాడ నుండి కోటిపల్లి వరకు అందుబాటులో ఉంది కదా రైల్వే లైన్. సో ఈ లైన్ అంతా పూర్తయితే అప్పుడు మనకి రేపల్లె నుండి కాకినాడ వరకు రైల్వే లైన్ అనేది అందుబాటులోకి వచ్చింది. సో ఇది కూడా కొంచెం మేజర్ ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది కోస్టల్ రీజియన్ మీద. ఇవి నేను నిధులను కేటాయిస్తే బాగుంటుంది అని అనుకుంటున్న రైల్వే లైన్స్ వివరాలు. ఇవి కాకుండా వేరే వాటికి కూడా కేటాయించినా బాగానే ఉంటుంది, కానీ ఇవి మాత్రం మేజర్ ఇంపాక్ట్ అనేది చూపిస్తాయి అని అనుకుంటున్నాను.